హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మధ్య మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 36 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫైనల్స్లోకి అయితే అడుగుపెట్టింది. ముచ్చట అంటే మూడోసారి ఫైనల్లోకి అయితే అడుగు పెట్టడం అయితే జరిగింది. సో బ్యాటర్స్ విఫలమైనా కానీ బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా సమిష్టిగా రాణించిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ బౌలర్స్ మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ అయితే రాజ్యం ఏలారని చెప్పుకోవచ్చు. ఓకే, ఇక మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఈరోజు ఫస్ట్ బ్యాచ్ రోహిత్ శర్మ, రిషబ్ పంత్, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ తదితర ఆటగాళ్ళు ఈరోజు అమెరికాకి వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత రేపు ఫైనల్ ముగిసిన వెంటనే ఎల్లుండి మిగతా బ్యాచ్ ఏదైతే సెకండ్ బ్యాచ్ అయితే ఉందో ఆ బ్యాచ్ కూడా ఎల్లుండి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. So all the best for Team India. మంచి ప్రాక్టీస్ సెషన్స్, అక్కడ ఉన్న కండిషన్స్కి అలవాటు పడి మంచి పర్ఫార్మెన్సెస్ అయితే కల్పించాలని అయితే ఆశిస్తూ, ఈ విశ్వానికి భారతదేశం విజేతగా నిలవాలని, నిలిచి రెండవ టైటిల్ని సొంతం చేసుకోవాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్. సో వీళ్ళకి అనుకున్న స్టార్ట్ అయితే రాలేదు ఎస్ఆర్హెచ్కి. 13 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు 12 రన్స్ వేసి అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత రాహుల్ త్రిపాఠి వచ్చాడు. ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశాడు ట్రావిస్ హెడ్తో కలిసి. ట్రావిస్ హెడ్ ఒక ఎండ్లో కుదురుకున్నా కానీ ఒక ఎండ్లో స్ట్రైక్లో ఉండి రన్స్ కౌంటర్ అటాక్ అయితే చేయడం జరిగింది త్రిపాఠి. ఇద్దరు కలిసి 42 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పిన తర్వాత రాహుల్ త్రిపాఠి 33 రన్స్ చేసి, సారీ, 37 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత వెంటనే మరో ఓవర్లో ట్రావిస్ హెడ్ కూడా అవుట్ అయ్యాడు. జస్ట్ 34 రన్స్ చేశాడు. ఆ తర్వాత వచ్చినటువంటి షాబాజ్ అహ్మద్ అండ్ క్లాసన్ వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్పే మ్యాచ్లో నిలిపిందని చెప్పుకోవచ్చు. మిగతా వారు ఎవరు కూడా ఆకట్టుకోలేదు. నితీష్ రెడ్డి కూడా ఈ మ్యాచ్లో విఫలం అవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే 57 ఫర్ 3 వికెట్స్గా ఉన్న టైంలో Heinrich Klaasen, Shahbaz Ahmed impact ప్లేయర్గా వచ్చి ఇంపాక్ట్ అయితే చూపించాడు, ఆల్రౌండ్ షోతో చూపించాడని చెప్పుకోవచ్చు. సో 18 రన్స్తో సహకారం అందించాడు. హెన్రిచ్ క్లాసన్కి తోడుగా 43 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. అయితే అన్ఫార్చునేట్లీ తన యొక్క 50 33 బాల్స్లో 50 కంప్లీట్ చేసుకున్నాడు హెన్రిచ్ క్లాసన్. తర్వాత దాన్ని పెద్ద స్కోర్గా కన్వర్ట్ చేయలేకపోయాడు. హెన్రిచ్ క్లాసన్ అవుట్ అయిన తర్వాత షాబాజ్ అహ్మద్ కూడా 18 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే పెవిలియన్ బాట పట్టలేక తప్పలేదు. ఇక వీళ్ళ సైడ్ నుంచి, ఆర్ఆర్ సైడ్ నుంచి Trent Boult and Avesh Khan each 3 wickets తీసుకోగా సందీప్ శర్మకు ఒక వికెట్ వచ్చింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆర్ఆర్కి ఆశించిన స్థాయి అయితే రాలేదు, అంటే ఆశించిన స్టార్ట్ రాలేదు. 24 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత టామ్ కోహ్లర్ తను 10 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ ఒక ఎండ్లో యశస్వి జైస్వాల్ పోరాడుతున్నా కానీ తనకి సపోర్ట్ అనేది ఎవరు ఇవ్వలేదు. శాంసన్ మరి ఘోరంగా విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. 10 రన్స్ వేసి తాను కూడా అవుట్ అయ్యాడు. అయితే 78 ఫర్ 5 అక్కడ నుంచి 97 ఫర్ 6 దాకా వెళ్ళింది. 97 ఫర్ 6 దాకా వెళ్ళిన స్కోర్ని జురెల్ అండ్ పోవెల్ ఇద్దరు కలిసి చిన్నగా పోరాటం అయితే చేశారు. కానీ ఆ పోరాటం అయితే ఫలించలేదని చెప్పుకోవచ్చు. కానీ జురెల్ మాత్రం 56 రన్స్ అయితే చేశాడు. సో అన్ఫార్చునేట్లీ ఆర్ఆర్ ఓటమి వైపు నిలవాల్సి వచ్చింది. ఇక అభిషేక్ శర్మ పార్ట్ టైం స్పిన్నర్గా వచ్చి బౌలింగ్ చేసి 2 వికెట్స్ అయితే తీసుకున్నాడు. అండ్ షాబాజ్ అహ్మద్ 3 వికెట్స్ తీసుకోగా నటరాజన్, ప్యాట్ కమిన్స్ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఎక్స్ట్రాస్ ఇరు జట్ల నుంచి హైదరాబాద్ 5 ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఆర్ఆర్ 8 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆల్రౌండ్ షోతో అదరగొట్టినటువంటి షాబాజ్ అహ్మద్కి player of the match award అయితే వరించింది. ఓకే ఫ్రెండ్స్, మరి రేపు కేకేఆర్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య final is the last match of the IPL 2017, sorry, 2024 season 17లో మ్యాచ్ అయితే ఉండబోతుంది. సో మరి ఎవరు ఫైనల్ టైటిల్ అందుకుంటారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.